గణేష్ నవరాత్రి ఉత్సవాలను పురస్కరించుకుని నల్గొండ జిల్లా కేంద్రంలో ఏర్పాటు చేసిన వివిధ వినాయక మండపాలను ఆదివారం రాష్ట్ర రోడ్లు, భవనాలు, సినిమాటోగ్రఫీ శాఖల మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి సందర్శించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం మంత్రి మాట్లాడారు.
గణేష్ నవరాత్రి ఉత్సవాలను పురస్కరించుకొని నల్గొండ జిల్లా కేంద్రంలో ఏర్పాటు చేసిన వివిధ వినాయక మండపాలను ఆదివారం రాష్ట్ర రోడ్లు, భవనాలు, సినిమాటోగ్రఫీ శాఖల మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి సందర్శించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ 9 రోజుల పాటు నిర్వహించే వినాయక ఉత్సవాలను శాంతియుతంగా జరుపుకోవాలని, జిల్లాలో ఎక్కడా ఎలాంటి చిన్న సంఘటనకు తావివ్వకుండా అన్ని జాగ్రత్తలు తీసుకోవాలని, ప్రత్యేకించి యువత పూర్తి జాగ్రత్తగా ఉత్సవాలు జరుపుకోవాలని మంత్రి చెప్పారు. నిరుపేదలు, నిరుద్యోగులు, రైతులు, అన్ని వర్గాల వారు ఇంకా ఉన్నత స్థానాలు పొందేలా వినాయకుడు ఆశీర్వదించాలని కోరారు. 7 సంవత్సరాల తర్వాత తిరిగి నల్గొండ జిల్లా కేంద్రంలో వివిధ వినాయక మండపంలో పూజ చేయడం తనకు సంతోషంగా ఉందని అన్నారు. వినాయక విగ్రహాలు నిమజ్జనం అయ్యే వరకు అందరూ జాగ్రత్తలు తీసుకోవాలని, ఎక్కడా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీసు, రెవెన్యూ, విద్యుత్, మున్సిపల్ తదితర శాఖల అధికారులు అనునిత్యం జాగ్రత్తగా ఉండాలని అన్నారు. మండపాల వద్ద ఎప్పటికప్పుడు పారిశుద్ధ్య కార్యక్రమాలను చేపట్టాలని మున్సిపల్ అధికారులను ఆదేశించారు. నల్గొండ జిల్లాలో ఇప్పటి వరకు ఒక్క చిన్న సంఘటన జరగలేదని, మత సామరస్యానికి ప్రతీకగా నల్గొండ నిలిచిందని, రాష్ట్రంలోనే నల్గొండకు మంచి పేరు ఉందని, గతంలో కంటే జాగ్రత్తగా ఘనంగా ఈసారి వినాయక ఉత్సవాలు నిర్వహించాలని ఆయన నిర్వాహకులకు సూచించారు. నల్గొండ పట్టణ అభివృద్ధిలో భాగంగా అండర్ గ్రౌండ్ డ్రైనేజీతో పాటు సీసీ రోడ్లు, శ్మశాన వాటిక వంటివి వేయించనున్నట్లు తెలిపారు. అంతేకాక విద్యాభివృద్ధిలో భాగంగా వైద్య కళాశాల, నర్సింగ్ కళాశాలను నిర్మిస్తున్నామని, అలాగే యువతకు నైపుణ్యాల అభివృద్ధి కేంద్రాన్ని నిర్మిస్తున్నట్లు వెల్లడించారు. మున్సిపల్ చైర్మన్ బుర్రి శ్రీనివాస్ రెడ్డి, ఇతర ప్రజాప్రతినిధులు, ఆర్డీఓ రవి తదితరులు ఉన్నారు.
లక్ష్మీనారసింహస్వామి రేణుకా ఎల్లమ్మ తల్లి అనుగ్రహ ప్రాప్తిరస్తు. మహాపరమేశ్వర అనుగ్రహ సిద్ధిరస్తు. మహాధూపం ఆగ్రహయామి, మహాధూపం దర్శయామి, మహాధూపం పరికల్పయామి. సాక్షాత్ దీపం దర్శయామి. అయ్యా చప్పట్లు కొట్టాలి. మంగళాశాసనపరే మదాచార్య పురోగమహి మోహ గుమ్మల మోహనాం దేశ్య జానకి సహ కుటుంబ సబాంధవస్య అస్మాకం సహ కుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య వీర్య విజయ అభయ ఆయుః ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధ్యర్థం మమ జాతక దోష సిద్ధ్యర్థం శ్రీమన్మహాలక్ష్మీ గణపతయే నమః. యజమానస్య అయం ముహూర్తో సుముహూర్తో వస్తు. ఓం తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దేవబలం తదేవ లక్ష్మీ పతేంద్రస్వరామి యత్ర యోగీశ్వర కృష్ణ.
మాయినం ధాదివామయో భూతే అభిగామహిత్వబంధస్వ విప్రదేశాదసోంద్రూన్ అభిగాన
పాద్యం సమర్పయామి. శ్రీమన్మహాగణాధిపతయే నమః. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేక రూప భక్తానామేకదంతముపాస్మహే. శ్రీమన్మహాగణాధిపతయే నమః. ధూపమాగ్రాపయామి. వనస్పతి సమర్భూతేదాదేశు మనోహరే రూపయోమృతవిశద. శ్రీమన్మహాగణాధిపతయే నమః. ధూపమాగ్రాపయామి.
నీ బిడ్డ ఇలా ఉన్నది, బిడ్డనే కదా, చిన్న బిడ్డ కదా. ఓకే, ఆల్ the best, మీ అందరికీ బాగుండాలి.
అందరి బర్త్డేలు అన్ని ఇంట్లోనే చేస్తాం.
ఏదా పాప ఇస్తుంది. ఏమో శాలువా వేసినందుకు నాకు ఫ్లవర్ ఇస్తుంది. అందుకే బిడ్డ ఈమె చిన్నప్పుడు ఎత్తుకొని ఎత్తుకునేవాడిని.
అటు సైడ్ ఫోటో ఫోటో మేడం ముందు.
ఇప్పుడు ఏం చదువుతుంది? ఏం కాదు.
రమేష్ అన్న, రమేష్ అన్న.
ఓహో, ఏమైంది మరి? ఏ కాలేజ్?